జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత మూడో సెట్ నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. షేక్పేట తహసీల్దార్ ఆఫీసులో బీఆర్ఎస్ నేతలు సబిత, సుధీర్ రెడ్డి, వివేకానంద గౌడ్తో కలిసి మూడో సెట్ నామినేషన్ ఎన్నికల అధికారికి అందించారు. పదేళ్లు కేసీఆర్ పాలన, మాగంటి గోపీనాథ్ చేసిన సేవలు జూబ్లీహిల్స్ ప్రజలు గుర్తు చేసుకోవాలన్నారు. గోపీనాథ్ను గెలిపించినట్టే మాగంటి సునీతను కూడా గెలిపించాలని కోరారు.
నియోజకవర్గ ప్రజలందరికీ కూడా గోపీనాథ్ గారిని ఏ విధంగా గెలిపించినారో అదేవిధంగా భారీ మెజారిటీతో బీఆర్ఎస్ పార్టీ తరఫున సునీత గారిని గెలిపించమని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నారు. ఎందుకంటే గత పది సంవత్సరాల్లో కేసీఆర్ గారి పాలనను బేరీజ్ వేసుకొని, ఇరవై రెండు నెలల్లో కాంగ్రెస్ పార్టీ పాలనను బేరీజ్ వేసుకొని ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తీర్పు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇరవై రెండు నెలల్లో ఈ కాంగ్రెస్ పాలన ఎంత అస్తవ్యస్తంగా ఉంది, రాష్ట్రం ఏ విధంగా భ్రష్టు పెట్టిపోయింది, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఏ విధంగా తగ్గిపోయింది అనేది జూబ్లీ హిల్స్ ప్రజలందరూ కూడా ఆలోచించాలని కోరుతా ఉన్నారు. పది సంవత్సరాలలో కేసీఆర్ గారు ఒక్కొక్క సంవత్సరము తెలంగాణ రాష్ట్ర ప్రతిష్ట పెరిగేటట్టు, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరిగేటట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కి దేశంలోనే బెస్ట్ సిటీ ఏదంటే హైదరాబాద్ సిటీ అనేటట్టు డెవలప్ చేసింది అనేది అందరూ గమనించున్నారు. మొన్న ఎన్నికల్లో కూడా హైదరాబాద్ సిటీలో ఉన్న అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించి ఇక్కడ ఉన్న శాసనసభ్యులందరూ కూడా గెలిపించున్నారు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తాం బీసీలకు అని చెప్పి ఎన్నికలప్పుడు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చి ఏ విధంగా అధికారంలోకి వచ్చిందో, ఎన్నికలు వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై రెండు నెలల్లో ఏ విధంగా నాటకం ఆడినారనేది అమలు చేయాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా నాటకం ఆడింది అనేది గమనించున్నారు.
రేపు రాబోయే ఎన్నికల్లో చిత్తశుద్ధితో ముందుకు పోయి ఆ బీసీ రిజర్వేషన్ అమలు పరచాలని చెప్పేసి కోరుకుంటూ, మరి నిన్న జరిగిన నామినేషన్ కార్యక్రమానికి ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా స్పష్టంగా కళ్ళతోటి దగ్గర నుంచి చూసింది చాలామంది. ఇది అంతర్రాష్ట్ర రౌడీ షీటర్ల సమ్మేళనం లాగుంది. ఒక పార్టీ అభ్యర్థి నామినేషన్ వేసే ప్రక్రియలాగా లేదు. హైదరాబాదు, సికింద్రాబాద్లో, జంట నగర్లో, చుట్టుపక్కల జిల్లాలో ఉన్న పేరు మోసిన రౌడీ షీటర్లు అందరూ కూడా ఈ యొక్క నామినేషన్లో పాల్గొన్నారు. రాబోయే ఎన్నికల్లో ఇటువంటి రౌడీ మూకల చేతికి అధికార పగ్గాలు పోతే ఆ జూబ్లీహిల్స్ ప్రజలు నష్టపోతారు. మరి ఇటువంటి తరుణంలో పోలీసులు అందరూ కూడా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉండే. మరి ఇప్పటికైనా జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఆలోచన చేసి రేపు ఈ ప్రజలకు మంచి భవిష్యత్తు కావాలంటే మరి మాగంటి గోపీనాథ్ గారి సతీమణి మరి సౌమ్యురాలు ఈ ప్రాంతం మీద ఈ ఈ నియోజకవర్గాన్ని ప్రజలందరినీ కూడా ఒక పిల్లల్లాగా కుటుంబంగా కుటుంబంలాగా చూసుకునే సునీత గారు.